Hi friends, welcome back to కొండపల్లి బొమ్మ. ఈరోజు మనము చక్రాలు తయారీ విధానం చూద్దామండి. మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. అది కేజీ లోట అండి. అందుకని రెండు కేజీలు బియ్య పిండి, లోట శనగపిండి తీసుకున్నాను. అవి పిండి జల్లెడ పట్టి చేసుకొని పక్కన పెట్టుకున్నాను. వాటికి కావాల్సినవి వాము, కారం, నూనె, నీళ్ళు. నీళ్ళు వేడి చేసి పెట్టుకున్నానండి, గోరువెచ్చగా పెట్టుకున్నాను. ముందు వామునేమో సగం కచ్చాపచ్చగా దంచుకున్నాను. ఇప్పుడు మనం వేసేసుకుందాం. వాము టేబుల్ వామ్ రెండు స్పూ రెండు టేబుల్ స్పూన్లు అండి. కారం మీకు తగినంత, మీరు తినగలిగినంత, ఉప్పు కూడా మీకు సరిపడినంత వేసుకోండి. ఆయిల్ కూడా హీట్ చేసి పెట్టుకున్నాను, వేడి చేసి పెట్టాను అనమాట. ఇప్పుడు వీటిలన్నిటిని కలిపేసుకున్నాక మొత్తం పిండిలో కలిసిపోవాలండి. అలా కలిపేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె నూనె కూడా గోరువెచ్చగా ఉండాలి. నూనె బదులు మీరు నెయ్యి వేసుకోవాలనుకున్న వేసుకోవచ్చు. నేను నాకు నూనె వేసుకున్నాను. ఇప్పుడు ఈ నూనె ఈ పిండిలో అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల చక్రాలు కూడా మనకి గుల్లగుల్లగా చక్కగా వస్తాయన్నమాట తిన తినడానికి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు గోరువెచ్చని వాటర్ పోసుకుంటా కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. ఈ వేడి నీళ్ళు పోయడం వల్ల ఏంటంటే మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. అందుకని మీకు చెప్తున్నాను. ఇది మా అత్తయ్య నేర్పించారు నాకు, అందుకని మీకు కూడా తెలియాలని చెప్తున్నాను అన్నమాట. కొంచెం కొంచెంగా చేసుకునే వాళ్ళు ఉంటారు కదా ఇళ్ళల్లో, అందుకని వాళ్ళ కోసం ఈ వీడియో పెడుతున్నాను. ఇలా ముద్దంతా కలిపేసుకున్నాక ఇలా ఉండాలా, కొంచెం గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు, ఈ టైప్లో ఉండాలి. పక్కన పెట్టేసుకుందాము చక్రాల పిండిని. మీరు మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇది దీంట్లో రెండు కేజీలు నూనె పోసానండి, సన్ఫ్లవర్ ఆయిల్. ఆ నూనె హీట్ అయిన తర్వాత మనం చక్రాల గిద్దల్లోకి కొంచెం ఆయిల్ కానీ నీళ్ళు కానీ పోసుకొని పిండి ముద్దని ఇలా లోపలికి పెట్టేసుకోవాలి. పెట్టుకున్నాక నిండుగా పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక లోపలికి పెట్టుకున్న గిద్ద కూడా ఉంటుంది కానీ దానికి కూడా కొంచెం ఆయిల్ పూయాలి. అప్పుడు పిండి తొందరగా దిగిపోద్ది అనమాట, గట్టిగా లేకోకుండా. ఇలా పెట్టుకున్నాక ఒక గరిటె మీద ఇలా జంతికల్లాగా అనమాట చుట్టుకొని ఇలా వేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. దాంట్లో వేసుకునే కంటే గరిటె మీద వేసుకొని దాంట్లో వేసుకుంటే ఇంకా ఈజీగా ఉంటుంది. అందుకని చూపిస్తున్నా. రాని వాళ్ళు ఉంటారు కదా ఫస్ట్ టైం చేసేవాళ్ళు, వాళ్ళకి ఇంకా ఈజీగా ఉంటుంది. అందుకని ఇలా వేసుకోవచ్చు.
ఇలా వేసుకున్నాక అవి గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత దించేసుకోవాలి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి మీకోసం. ఇలా వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎంతో ఈజీ అండి చక్రాలు చేయడం కూడా. ఇది రెండు కేజీలే కదా, ఎక్కువేం కాదు. ఇప్పుడు ఈ గోల్డ్ కలర్లోకి వచ్చేసినవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీరు మొదటిసారి నా వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, కొంచెం గోల్డ్ కలర్లో, మరీ హైలో పెట్టద్దు, మరీ స్లోలో పెట్టద్దు. అంటే కట్టెలు పొయ్యే కాబట్టి మంట ఎక్కువగానే ఉంటుంది. మంట దానికి తగ్గట్టుగా పెట్టుకోవాలన్నమాట. ఇలా గోల్డ్ కలర్లో వచ్చేసిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు అలా కనిపిస్తున్నాయి, గోల్డ్ కలర్లో ఉన్నాయి. ఇలా మళ్ళీ ఇంకో ఇంకో టైపు బ్లేడ్ని పెట్టి చక్రాల గిద్దలోకి ఆ టైప్ వేస్తున్నాను అనమాట. బద్దల్లాగా వచ్చాయి. నాలుగైదు రకాలు వేసుకోవచ్చు. సన్నగా వేసుకోవచ్చు, లావుగా వేసుకోవచ్చు. ఇవి కూడా గోల్డ్ కలర్లోకి వచ్చేసిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మీకు ఈ వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. వీడియో అర్థమైతే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తక్కువ టైంలోనే మనం తొందరగా చేసేసుకోవచ్చు అనమాట. ఇది ఎక్కువ పిండి కూడా కాదు, రెండు కేజీల పిండే కదా, తొందరగా అయిపోతుంది. ఇగో చూడండి, రెండు కేజీల పిండికి బేషన్ వచ్చినాయి చక్రాలు. అన్నీ చక్రాల గిద్దలో షేప్స్ ఉంటాయి కదా బ్లేడు, ఆ బ్లేడ్లు అన్నీ ఉపయోగించి పెట్టాను అన్నమాట, చేశాను అనమాట. చూడండి, చక్రాలు ఒత్తితే ఎలా ఇరిగిపోతున్నాయో అంత గుల్లగుల్లగా వస్తాయన్నమాట. బాగుంటాయి చక్రాలు. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.